గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఊర్లో అయితే చలి విపరీతంగా ఉంది. నేను ఉదయాన్నే నిద్రలేసి ట్యాబ్లెట్లు తెచ్చుకుందామని వెళ్ళాను. కానీ మనకి అంటారు కదా, సగినం కాలేదు ఏందో. ఊరంతా తిరిగా, పెద్ద పెద్ద మెడికల్ షాప్లో కూడా నాకు నాకు కావాల్సిన షుగర్ ట్యాబ్లెటే దొరకలా. ఊరంతా 2 రౌండ్లు కొట్టి అన్ని సార్లు అడిగి ఫైనల్గా ఏం చేయాలో అర్థం కాక పెద్ద మెడికల్ షాప్లోకి వచ్చి వాళ్ళకి చెప్పాను. రేపు వస్తాయి అంటే రేపు మధ్యాహ్నానికి వస్తాయి అని చెప్పారు. సరే, ఇంతకుముందు వాడొచ్చులే అని చెప్పి ఇంకా ట్యాబ్లెట్లు మా ఆవిడకి కావాల్సిన బీపీ ట్యాబ్లెట్లు దొరికినాయి. ఆ వరకు బీపీ ట్యాబ్లెట్ నెల సరిపడా తెచ్చాను. తెచ్చి ఇంక టిఫిన్ తేవాలని చెప్పి ఆ టిఫిన్ కోసం ఎక్కడ తేవాలా ఎక్కడ తేవాలా అంతా తిరిగి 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 ఒక సెంటర్కి వచ్చాను. అక్కడ క్యూ, మంచి హోటల్లో క్యూ ఉండే కాడ క్యూ ఎక్కువగా ఉంటుంది. అక్కడ క్యూలో ఉన్నారు అందరూ. నాకైతే ఈ మందుల కోసం ట్యాబ్లెట్ కోసం తిరిగి తిరిగి ఒక రకమైన అసహనం వచ్చింది. ఇంకా ఆ తర్వాత టిఫిన్ కాడికి వచ్చాక అక్కడికి వచ్చాక అక్కడే చికాకు వచ్చేసింది అనమాట. ఏం తినాలి ఏంది ఏం చెప్పి మనకి ఇష్ట ప్రకారం చెప్పడానికి అక్కడ ఫుల్ రద్దీగా ఉండారు. అందుకని ఇంకేం లాభం లేదని చెప్పి 2 ప్లేట్లు పూరీ తీసుకొని 2 ప్లేట్లు ఇడ్లీ తీసుకున్నాను. ఆ ఇడ్లీ తెచ్చుకొని టిఫిన్ చేశాను. చలి అయితే ఎక్కువగా ఉంది మా ఊర్లో. మీ ఊర్లో కూడా అలాగే ఉంటుంది బహుశా తుఫాను ప్రభావం. వర్షం అయితే మటుకు మా ఊర్లో పడలేదు. ఇప్పుడు ఈ ట్యాబ్లెట్లు ఎట్లా అని ఆలోచన చేస్తుంటే మేము ఇంతకుముందు ఈ ట్యాబ్లెట్కి ముందు వాడిన ట్యాబ్లెట్ ఉండే నా షుగర్ ట్యాబ్లెట్. సరే ఇవాళ రేపు 2 రోజులు ఎట్టో ఒకటి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మన ఊర్లో పెద్ద మెడికల్ షాప్ ఉండే కదా, వాళ్ళు చెప్తే అన్నీ తెప్పిస్తారు. వాళ్ళ బ్రాంచీలు చాలా బ్రాంచీలు ఉన్నాయి కాబట్టి అయిపోయిన అయిపోయిన రాసుకుంటారు. అక్కడైతే అన్ని రకాలు దొరుకుతాయి. కానీ ఒకవేళ లేకపోయినా ఒక రోజుకి 2 రోజులకి తెప్పిస్తాను అనమాట. రేపు మధ్యాహ్నం కల్లా వస్తాయి అన్నారు. ఇంకా ఈరోజు ఉదయం ఈ రోజుకైతే ఉండే నా ట్యాబ్లెట్లు. ఇంకా రేపు ఉదయం మామూలు అంతకుముందు దీనికి ఈ ట్యాబ్లెట్కి ముందు వాడే ట్యాబ్లెట్లు అవి వేసుకుంటా. మళ్ళీ డాక్టర్ గారి దగ్గర పోంటే డాక్టర్ గారు వచ్చేది మా దగ్గరికి ఆదివారం. వాళ్ళ దగ్గర తీసుకోవాలి. తీసుకుంటే వాళ్ళ దగ్గర కూడా ఒకసారి ఈ నెలలో రాసిన వచ్చే నెల ఉండవు, వచ్చే నెల రాసిన పై వచ్చే నెల ఉండవు అన్నట్టుగా ఉంటుంది అనమాట. అంటే ట్రిప్ ట్రిప్కి మారుస్తుంటారు కదా ట్యాబ్లెట్లు. అందుకని నేను సంవత్సరానికి 2 సంవత్సరాలు వాడే నేను ట్యాబ్లెట్లు మార్పించుకునేది. మాటి మాటికి మార్చుకున్నాను. సంవత్సరం ఒక 20 నెలల తర్వాత టెస్ట్లే చేయించుకొని నేను ట్యాబ్లెట్లు మార్చాను డాక్టర్ గారు. మళ్ళీ రెండోసారి టెస్ట్కి పోయిన తర్వాత కొంచెం పవర్ పెరిగిందంటే మళ్ళీ సరి చేసి రాయించాడు. ఇప్పుడు ట్యాబ్లెట్లు సెట్ అయినాయి నాకు. మా ఆవిడకి కూడా బీపీ ట్యాబ్లెట్లే సెట్ అయినాయి. కాళ్ళు వాపు నీరే వస్తున్నాయి. ఇంతకుముందు బీపీ ట్యాబ్లెట్ల వల్ల కూడా పవర్ వల్లనే ఏదైనా తేడా ఉంటేనే వచ్చేటట్టుంది. దాదాపు 12 సంవత్సరాలు ఒకే రకం ట్యాబ్లెట్లు వాడటం వల్ల ఆమెకి ఈ డాక్టర్ గారు షుగర్కి బీపీకి చూస్తారు కాబట్టి ఆయన దగ్గర పోయిన నెలలో చూపించినందుకు ఫలితం అయితే రిజల్ట్ బాగానే వచ్చింది. ఆమెకి ట్యాబ్లెట్లు మార్చడం వల్ల గతంలో ట్యాబ్లెట్ మీద కొంచెం రేటు కూడా తగ్గినవి. అవి అయితే అట్ట 160 రూపాయలు, ఈ అట్ట వచ్చేసి ఆ అట్టకి 15 వస్తాయి అనుకుంటా, 15 ట్యాబ్లెట్లు 160 160 320 అవుతాయి. ఇవి వచ్చేసి 260 రూపాయలు అయినాయి. అంటే ఇంచుమించుగా 80 రూపాయలు నెలకి.
ఆహ్, 160 300 180, 180 360 అవుతాయి. ఇంచుమించుగా రూ. 80 నెలకు తగ్గినట్టు. అంటే ఒక సంవత్సరానికొచ్చి 800, రూ. 960 తగ్గుతాయి. అంటే ఆ డాక్టర్ గారి దగ్గర చూపించిన ఓపీ డబ్బులు, క్లీనింగ్ రక్త పరీక్ష డబ్బులు ఒక సంవత్సరానికి వచ్చేస్తాయి మనకి. దాంట్లో కూడా నష్టమేం లేదు. <chuckles> చూపించటం వల్ల ఆమెకైతే వాపు కాలు నీరైతే తగ్గింది ఈ టాబ్లెట్ ఒక నెల రోజులు వాడటం వల్ల. బీపీ టాబ్లెట్లు మార్చడం కూడా మంచిదయింది. అప్పుడప్పుడు మనం రెగ్యులర్‌గా వాడే టాబ్లెట్ అదే విధంగా కొనసాగించకూడదు సంవత్సరాల తరబడి. ఇంతకుముందు మా తాతయ్య గారు అట్నే 15 సంవత్సరాలు వాడాడు ఒకే రకం టాబ్లెట్లు అదే స్లిప్ దగ్గర పెట్టుకొని. లాస్ట్‌కి ఆయనకి నెమ్ము ముదిరిపోయి డాక్టర్ దగ్గర అదే డాక్టర్ దగ్గరికి పోతే ఆయన మందులిచ్చాడనమాట. "నువ్వంతా అయిపోయిన తర్వాత వస్తే నేనేం చేయమంటావు? ఏదో ఒక సంవత్సరానికి ఒకసారన్నా మార్చుకుంటుండాలి టాబ్లెట్లు. అదే విధంగా వాడితే పవర్ మారిద్ది కదా!" అన్నారు. అలాగే నేను కూడా 20 నెలలకోసారి, సంవత్సరానికోసారి మార్చుకుంటా టాబ్లెట్లు. మా ఆవిడకైతే 12 సంవత్సరాల తర్వాత బీపీ టాబ్లెట్ మార్చడం జరిగింది. ఈరోజు డాక్టర్ గారు రాసిన టాబ్లెట్ అయ్యే కంపెనీ కావాలని తిరిగాను, ఎక్కడ దొరకలేదు. డాక్టర్లేందంటే ఎప్పటికప్పుడు కొత్త రకం కంపెనీలు వస్తుంటాయి కదా మార్కెట్‌లో. మన మన యొక్క శరీరంలో పవర్‌కి తగ్గట్టుగా మారుస్తుంటారు. అయి ఒక్కోసారి దొరుకుతాయి. ఒక్కోసారి వాళ్ళ దగ్గరే దొరుకుతాయి. అంటే వాళ్ళు రాసిన వాళ్ళ మెడికల్ షాపులోనే దొరుకుతాయి. కొన్ని అయి కాకుండా అందరు డాక్టర్లు ఏ మెడిసిన్ రాస్తారనేది ఒక పెద్ద పెద్ద షాపులున్నాయి కదా! మా ఊర్లో ఒక మెడికల్ షాప్ ఉంది. పేరు చెప్పొచ్చు, చెప్పకూడదు. అది బ్రాంచ్‌లు అన్ని సాట్లున్నాయి. ఒంగోలు అన్ని సాట్లున్నాయి. ఆ షాప్ పెద్ద మెడికల్ షాప్ అనమాట. అక్కడ దొరకందంటూ ఏముండదు. అక్కడ వాళ్ళు తెప్పిస్తారు కంపల్సరీగా ఎట్టాంటియైనా గాని. అందుకని వాళ్ళకి జెప్పొచ్చాను తెప్పించమని. ఏదైనా డాక్టర్‌ని సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకోసారి కన్సల్ట్ అవ్వటం మంచిది. నేను అనుభవంతో చెబుతున్నా. డబ్బులు అనవసరం ఖర్చులవుతాయి అనుకున్న కాకుండా మినిమమ్ సంవత్సరానికి ఒకసారైనా డాక్టర్‌ని కలిస్తే మనకి ఈ బీపీ టాబ్లెట్లు, షుగర్ టాబ్లెట్లు ఇవి మార్చుకుంటుండాలి ఎప్పటికప్పుడు. ఎందుకంటే టాబ్లెట్ పవర్ తగ్గుతుంటది, పెరుగుతుంటది మన శరీరంలో మనం తినే ఆహారాన్ని బట్టి. అలా మార్చుకొని మంచి మెడిసిన్ వాడుకుంటా ముందు సరైన వ్యాయామం, సరైన ఆహార నియమాలు పాటిస్తా ఉంటే చాలా వరకి మనం బాగానే ఉంటాం ప్రశాంతంగా. కాపోతే ఇంక అనుకోకుండా వచ్చే సమస్యలంటారు కదా! ఇవి మామూలుగా ప్రాక్టికల్‌గా మనం ఆలోచన చేసేది. ఇంక అనుకోకుండా సమస్యలంటే టెన్షన్‌లు, ఒత్తిళ్ళు. అంటే మన వృత్తిపరంగా పని తగ్గటం, పెరగటం, లేకపోతే పని పెరిగినా టెన్షన్ ఎక్కువైద్ది. పని లేకపోతే ఎలా బతకాలో ఆలోచనొస్తది. ఈ ఎక్కువ ఆలోచన చేయటం వల్ల కూడా ఇలాంటి పరిస్థితులొస్తాయి కాబట్టి ఆలోచన చేసి మనం సాధించగలిగేది ఏమి లేదు నాకు తెలిసి. దానికోసమని మెడిటేషన్ ఇట్లాంటివి చేసుకోవాలి. నేను ఉదయం అయితే ఈరోజు ఉదయం మెడిటేషన్ చేశాను. మనసు కొంచెం ప్రశాంతంగా ఉంది. ఈ మధ్య కాలంలో నేను చాలా రోజులు ఏం చేయక ఈరోజు చేశా, ప్రాక్టీస్ చేశా. మళ్ళా అంటే కాలు కింద కూర్చుంటే కాలు పాదం నొప్పని నేను ఈ పరుపు మీద కూర్చొని చేశా బాసిపట్లేసుకొని. శ్వాస మీద ధ్యాస పెట్టడం మెడిటేషన్ అంటే. కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి వచ్చే ఆలోచనలు గమనిస్తా ఉండాలి. వాటంట పడకూడదు. ఆలోచనలు ఆపే ప్రయత్నం చేయకూడదు. చేసినా కూడా మనం దీక్ష భగ్నమైద్ది. ఆ వచ్చే ఆలోచనలు వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. పోంగా, పోంగా, పోంగా కాసేపటికి మనకి ఆలోచనల దశ అనేది ఆగిపోయిద్ది చేయంగా, చేయంగా. ఆ తర్వాత మనసు ప్రశాంతతగా, నిర్మలంగా ఉంటది. అప్పుడు మనకి విశ్వం నుంచి శక్తొస్తది. ఈ ప్రకృతిలోంచి, విశ్వం నుంచి.
ఆ విశ్వశక్తి మనలో ప్రవేశించి, మనల్ని ఉత్తేజపరిచి, మనలో ఉన్నటువంటి అనారోగ్యాల్ని, మానసిక ప్రశాంతతని వీటన్ని కలిగించినప్పుడు మనలో మానసిక ఒత్తిడి అయితే ఎప్పుడైతే తగ్గుద్దో చాలా జబ్బులకు కారణం మానసిక పరిస్థితి బాగాలేకపోవటమే. ఈ కోరికల వల్ల కావచ్చు, లేకపోతే భయం వల్ల కావచ్చు, లేకపోతే ఏదో ఒకటి ఈ రకరకాల ఆలోచనల వల్లే సగం జబ్బులు, చాలా జబ్బులొస్తాయి. దానికోసమే మెడిటేషను, యోగా అనేది ఇట్లాంటి ప్రాక్టీస్ చేపిస్తున్నారు. పూర్వకాలం నుంచి ఉన్నవి ఇయన్నీ. నేనైతే యోగాలు అవి చేయను గానీ మెడిటేషన్ చేస్తాను. అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ చేస్తా. వాకింగ్‌కెళ్తాను. చాలా వరకి అసలు నేనున్న సిట్యుయేషన్ అయితే ఫస్ట్ నుంచి మనం ఎంచుకున్న మార్గాలు కరెక్ట్ కాదు. కానీ ఆధ్యాత్మికత ఈటి వల్లే నేను చాలా వరకు ప్రశాంతంగా ఉండా. అలా ప్రశాంతంగా ఉంటది. కాపోతే మనం ఏందంటే ఇప్పుడు వీడియో చేయాలన్నా కూడా చూడండి, ఇప్పుడు వీడియో చేయాలన్నా కూడా డిస్టర్బెన్స్. అక్కడ రోడ్డు మీద మైక్ పెట్టి ఏదో చెప్తున్నారు. డాక్టర్ల గురించి పలానా రోజు, పలానా రోజు వస్తారని. ఈ డిస్టర్బెన్స్ ఎక్కువ. ఏదైనా చేద్దామన్నా కూడా ప్రశాంతత ఇప్పుడంతా చికాకు, ఈ ఇరుకు జీవితాల్లో, పట్టణ జీవితాల్లో ఈటి వల్ల ప్రతి ఒక్కరికి తెలియకుండా చదువుకునే పిల్లలు, ఉద్యోగం చేసేవాళ్ళు, పెళ్ళైన మహిళలు కానీ, కుటుంబ యజమానికి గాని, కుటుంబాన్ని పిల్లల్ని పెంచేటప్పుడు తల్లిదండ్రులకు గాని వీళ్ళందరికీ కూడా ఖర్చులు పెరిగిపోయి అభద్రతాభావం, భయము, ఆందోళనలు ఎక్కువైపోతున్నాయి. వీటి వల్ల ఈ బీపీలు, షుగర్‌లన్నీ పెరుగుతున్నాయి. దీనికోసమే మనం ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేద్దాం. మెడిటేషను, యోగా, ధ్యానం, వాకింగు ఇలా రకరకాల మార్గాల ద్వారా చాలా వరకు మన మనసుని ప్రశాంతతగా ఉంచుకోవడానికి అవకాశం ఉంది. అది వేకువజామున 5 గంటలకు నిద్రలేసి, 4:30కు లేసి ఒక అరగంట సేపు గాని చేయగలిగినట్టయితే ధ్యానం, మైండ్ అంతా రిలాక్స్‌గా, రిలీఫ్‌గా ఉంటది. ఒత్తిడి తగ్గించుకోగలిగితే సగం జబ్బులు తగ్గుతాయి అనేది నా యొక్క అభిప్రాయము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉంటా. Bye bye.